Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే ట్యూస్డే వ్లాగ్. ట్యూస్డే ఇంకా మార్నింగ్ అయితే దేవుని పొగతో నింపేసాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి, కొంచెం సాంబ్రాణి అనేది వేసాను అనమాట ధూపము. బయట అయితే ఫుల్ వర్షము, మామూలుగా లేదు వర్షము. అంటే బయట పని కదా నేను చేసుకోవాల్సింది మొత్తము. ఇంకా బయట అయితే చాలా వర్షంగా ఉంది. ఫస్ట్ అయితే ఇంకా గ్యాస్ క్లీన్ చేసి పిల్లకైతే ఇప్పుడు టిఫిన్ చేయాలి. ఈవేళ వచ్చేసి సేమియా ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను అన్నమాట. టమాటో అది వేద్దాం అనుకున్నా కానీ క్యారెట్ను, కానీ అంత ఇంట్రెస్ట్ లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి టమాటాను స్కిప్ చేస్తాను. ఇప్పుడు ఓన్లీ ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. నేను మార్నింగే డైలీ దీపం పెట్టేసుకుంటున్నాను కాబట్టి నాకు ఇంకా రోజు ప్రాబ్లం ఉండట్లేదండి. టైం అయితే చాలా ఉంటుంది. ఇలాగ మార్నింగ్ లేవడం వల్ల టైం సేవ్ అవుతుంది. నేను యాక్చువల్గా అయితే సిక్స్ ఆ టైంకి లేస్తాను, కానీ ఒక వన్ వీక్ నుంచి అయితే ఫోర్ థర్టీ ఫైవ్ అలా లేస్తున్నాను అనమాట. లేచిన వెంటనే ఇంకా స్నానం చేసుకుని మడి కట్టేసుకుని దీపం కట్టేసుకుంటున్నాను. దీపం పెట్టుకున్నాక ఇంకా మిగతా పనులన్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అయితే ఇంకా సేమియా ఉప్మా చేస్తున్నాను. పిల్ల అయితే ఇంకా లేవలేదు. లేచాక అయితే దానికి బాదం ఇస్తాను. బాదం ఇచ్చాక ఒక టూ మినిట్స్ అవుతుంది. లోపు ఉప్మా కూడా చల్లారుతుంది కదా, అది ఇంకా లేచే టైం అయింది. టైం అయితే సిక్స్ అయిపోయింది. ఇంక లేచిపోతుంది అది. అలాగా నా సౌండ్స్కి అది లేచిపోతుంది. నేను ఏమైనా సౌండ్ చేస్తే లేచిపోతుంది. నేనేం సౌండ్ చేయకుండా స్లోగా చేసుకుంటున్నాను. దేవుడికి గంట కూడా స్లోగా కొడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇది లేచిపోతుందేమో అని భయం వేస్తుంది. ఇంకా కరెక్ట్గా ఏ టైం ఎప్పుడు కూడా ఇంత మార్నింగ్ ఎప్పుడు టిఫిన్ చేయలేదండి నేను. ఈ వన్ వీక్ నుంచే చేస్తున్నాను. ఎప్పుడు నేను టిఫిన్ చేసే టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అయ్యేది. అంటే నేను సిక్స్ వరకు పడుకుంటే పిల్ల నా పక్కన ఫార్టీ టు సెవెన్ ఆ టైంకి లేచేది అనమాట. అంటే నేను పక్కన ఉంటే అది ఎంతసేపు అయినా పడుకుంటుంది, కానీ నేనే గమ్మున లేచిపోతున్నాను కదా, అది సిక్స్కి లేచిపోతుంది. సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైం కల్లా లేచిపోతుంది. ఇంకా అయితే ఉప్మాలో కావాల్సిన పోపులు అవి వేయించేసుకుంటున్నాను. ఇవాళ అయితే సేమియా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ మామూలు ఉప్మా అనుకున్నాను, కానీ అది కొంచెం వేడి చేసేస్తుంది కదా అస్తమానం చేస్తాయని. అంటే పెసరట్లు ఇవన్నీ ఉంటున్నాయి కదా ముందు డైలీ టిఫిన్స్ అన్నీ కలిపి వేడి చేసేస్తాయి అని చెప్పి ఇంకా మామూలుగా సేమియా ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఏ కూరలోకైనా కరివేపాకు అన్నది వెయ్యాలి కదా. కరివేపాకు అయితే మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే కోసుకుని తెచ్చుకోవడమే. ఇంకా నేను గ్లాస్తో అయితే పోస్తున్నాను, అంటే రెండు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను అనమాట. ఒక గ్లాసు సేమియా అయితే వేస్తున్నాను కాబట్టి సరిపోతుంది మా ముగ్గురికి, ఆ గ్లాస్ సరిపోతుంది. సేమియా రోస్టెడ్ సేమియా కాదండి ఇది. నేను రోస్టెడ్ సేమియా తెమ్మంటే మామూలు సేమియా తెచ్చారు. రోస్టెడ్ సేమియా అయితే అసలు పువ్వు పువ్వులా బాగుంటుంది. మామూలు సేమియా నేనేమో ఒకసారి డ్రై రోస్ట్ కూడా చేయకుండా మర్చిపోయాను అనమాట. రోస్టెడ్ అన్న దృష్టిలో ఉండిపోయి డ్రై రోస్ట్ కూడా చేయలేదు నేను. ఇంకా తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకున్నాక కొంచెం నాకు తెలుసు కాబట్టి గ్లాస్కి ఎంత పడుతుందో నాకు తెలుసు కాబట్టి నేనైతే వేసేసుకున్నాను. అంటే ఒక అవగాహన ఉంటుంది కదా, ఎంత పడుతుంది ఏంటి, ఎప్పుడు అదే గ్లాస్తో చేస్తాను కాబట్టి నాకు తెలుస్తుంది. ఇంకా చేస్తానన్నమాట అలాగా. కరెక్ట్గా ఉప్మా అయ్యేసరికి మా పొట్టిదైతే లేచిపోయింది.
దానికైతే ప్లేట్లో పెట్టేసి పచ్చడి వేసిమ్మంది. అంటే ఉప్మా కొంచెం చల్లారాకనే ఇచ్చానులేండి. అది లేచి బ్రష్ చేసుకుని కొంచెము బాదం అది తిన్నాక అప్పుడు ఇచ్చానమాట. ఇప్పుడైతే తొక్కుడు పచ్చడి వేయమంది. ఇంకా నేను కూడా తొక్కుడు పచ్చడి తిందాం అనుకున్నాను కాబట్టి ఎక్కువ వేస్తున్నాను. అంటే నేనే ఇంకా ఆ ప్లేట్లోనే తినేస్తాను. మళ్ళీ గిన్నెలు తోముకోవాలి, నేను ప్లేటు అదో ప్లేటు ఆయన ప్లేటు తింటే మళ్ళీ మూడు ప్లేట్లు అవుతాయి కదా, అందుకని నేను ఇంకా ఆ ప్లేట్లోనే తినేద్దామని ఇంకా దానికి కొంచెం ఎక్కువ అయితే తొక్కుడు పచ్చడి వేసాను. మా ఇంట్లో తొక్కుడు పచ్చడి అనేది ఆల్ టైమ్ ఫేవరెట్. ఇది ఇంకా కూడా చల్లారలేదు, కొంచెం చల్లారింది అంతే. ఇంక దానికి పట్టుకెళ్ళి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఈవేళ పప్పు పాలకూర అయితే వండుతున్నాను. పాలకూర పప్పు చేస్తున్నాను అనమాట. ఫస్ట్ నీట్గా అన్నీ వాష్ చేసుకుని కడిగేసుకున్న దాంట్లో పెట్టేసుకున్నాను. పాలకూర పప్పు అన్నది హెల్త్కి చాలా మంచిది. ఈ వరకు వీక్లీ ఖచ్చితంగా ఒక ఆకుకూర అయితే పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు ఆకుకూరలు అంటే ఆకుకూరలు కూడా పెడుతున్నాను. ఇప్పుడు గుంటగలగరాకు లేకపోతే ఈ మునగాకు ఇలా వస్తున్నాయి కాబట్టి ఈ ఆకుకూరల్ని స్కిప్ చేశాను అనమాట. ఈ మామూలు ఆకుకూరలను అయితే స్కిప్ చేశాను, డైలీ దొరికేవి. పప్పు ఉన్నప్పుడు ఫ్రై ఏమైనా చేయాలి కాబట్టి పక్కన ఆల్రెడీ క్యారెట్ కూడా తరిగి పెట్టేసుకున్నాను. ఇంకా క్యారెట్ ఫ్రై చేద్దామని క్యారెట్ అయితే ముక్కలు కింద చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న ముక్కలు చేశాను. ఫస్ట్ తురుముకూర వండుదాం అనుకున్నాను కానీ పప్పు మరి అలాగే ఉంటుంది, తురుము అలా ఉంటుంది బాగోదని చెప్పేసి ఇంకా అలా వండలేదనమాట. అందులో కొంచెం పచ్చిమిరపకాయ ఉప్పు వేసి పసుపు వేసేసి ఇంకా కుక్కర్ అయితే మూత పెట్టేసాను. నెక్స్ట్ అయితే ఇంకో క్యారెట్ వేస్తున్నాను. క్యారెట్ ఏం లేదండి, నేను కొంచెం జీలకర్ర వేసి ఆయిల్లో కొంచెం ఒక వెల్లుల్లిపాయ నాలుగు వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేస్తాను. అది కొంచెం ఫ్రై అయ్యాక క్యారెట్ ముక్కలు అయితే వేస్తాను అనమాట. కర్రీ అయితే చాలా బాగుంటుంది ఫ్రై అయితేను. అంటే ఉత్తి ఫ్రై అంటే క్యారెట్ కొంచెం స్వీట్నెస్ వస్తుంది కదా, కొంచెం తినలేరు అనమాట. అదే కొంచెం వెల్లుల్లిపాయ వేసామనుకోండి ఆ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా రాగి జావ అయితే పెట్టేసాను అనమాట. రాగి జావ కలిపేసాను. అప్పటికే టైం అయిపోయింది. అంటే నేను స్లోగా చేసుకుంటూ పిల్లకి తినిపించుకుంటూ వచ్చాను. ఇంకా పెరుగు కొంచెం కలిసి సరిగ్గా కలపకుండానే వేస్తాను అనమాట. అంటే పిల్లకి టైం అయిపోతుంది, అప్పటికే ఆయా వచ్చేస్తుంది, నైన్ థర్టీ అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఆయా వస్తుంది. ఇంకా పిల్లకేమో గ్లాసు రాగి జావ పట్టించాలి. అంటే చాలా టాస్క్ అనమాట నాకు ఇది. అలా ఉయ్యాల ఊపుతూ అలా పట్టిస్తూ ఉండాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసాను అప్పటికి. చూడండి నాకు వద్దు నాకు వద్దు అంటుంది. దాన్ని ఒక ఒక తిన్నాక దాని మొహం చూడండి ఎలా పెడుతుందో. కొంచెం తాగేకాను. దానికి చాలా బతిమాలి ఉయ్యాల ఫాస్ట్గా ఊపి అలా చేసి అన్నీ బతిమాలితేనే అదైతే రాగి జావ తాగుతుంది. ఇంకా మార్నింగ్ చేసిన పాలకూర పప్పు అన్నం వండుతున్నాను అనమాట పక్కన. ఇప్పుడైతే ఇంకా దీనికి అన్నం కలిపి పెట్టాను.
హాయ్ అజ్జా,
ఇంకా దీని మాటల్లోనే వినండి ఇది ఎలా ఆడుతుందో.
ఏం చేస్తున్నావు?
అన్నం తినడానికి మాత్రం చుక్కలు చూపిస్తుంది నాకు ఇది.
బయట క్లైమేట్ అయితే భలే ఉంది. దా, నువ్వు అన్నం తింటే నేను టేస్ట్ చూస్తాను. నువ్వు అన్నం తినాలి. ఏంటి ఇలా చూడు, ఏం కావాలి? అబ్బా గాలి చూడడానికి బాగా వేస్తుంది అబ్బా.
ఆకులు చూసుకొని వస్తానే. ఆకులు
ఏంటి ఆడుకుంటావా?
ఆకులు
ఇలా రా.
ఆకులు
ఏం చేస్తున్నావే?
తీసుకొస్తున్నాను నేను.
ఎందుకు నీళ్ళు?
పోను.
సరే ముద్ద పెట్టుకో. దా రా.
ఓ
ఎలా ఉంది? ఏం పప్పు?
మోటిగా పప్పు.
పాలకూర పప్పు.
అమ్మా.
దీంట్లో నెయ్యి పోయాలి.
ఆ?
ఫస్ట్ నెయ్యి పోయాలి. ఇప్పుడు
ఇప్పుడు ఏం చేస్తున్నావు దాంట్లో?
నెయ్యి పోయాలి ఫస్ట్.
నీళ్ళు పోయాలా నూనె పోయాలా?
నూనె పోస్తే నూనె కాదు, నూనె నూనె కండి.
నూనా? ఉమ్, ఉమ్, ఉమ్,
కొంచెం నీళ్ళు వేసుకుంటే వేసుకోవాలండి.
ఉమ్, ఉమ్,
అప్పుడు
ఉమ్.
నెయ్యి వేసుకోవాలండి. ఇగో నెయ్యి.
నెయ్యా? ఇప్పుడు ఆ గిన్నె ఎందుకు తీస్తున్నావు?
ఎందుకంటే పిల్లలకి ఇష్టం కదండి.
ఏం కూర అది?
చేస్తాలే. ఫస్ట్ అయితే
ఏం కూర?
ఫస్ట్ అయితే నీళ్ళు పోయాలండి.
నెయ్యా? నెయ్యి పోయాలండి?
ఇదే అండి.
నెయ్యి పోసాక ఏం చేయాలండి?
నీళ్ళు పోయాలి ఫస్ట్.
ఆ?
ఫస్ట్ నీళ్ళు పోయాలి.
నెయ్యా? ఆ.
అయితే నేను పంచలో కొన్నాను కండి, ఇది పంచలో కొన్నాను.
ఉమ్. ఆ? ఉమ్. ఫంక్షన్లో కొన్నారా అది? ఉమ్.
ఇంకోండి, కొంచెం నీళ్ళు పోసాక ఇలా కలిపే గొంతులో అన్నీ ఇలా కలిపేసాక ఇప్పుడు దేంట్లో పెట్టేయాలండి.
ఉమ్. అది దాంట్లో సరిపోదండి.
సో ఇక్కడ ఇక్కడైతే నెయ్యి అయ్యాయి.
ఉమ్, సో ఉహు.
ఇంకా
నెయ్యే వేస్తారా మీరు?
రోజు నెయ్యి వేస్తామ్మా.
ఉహు. నెయ్యి వేసుకోవాలండి.
నెయ్యి కొంచెం వేసుకున్నానండి. కొంచెం నానబెట్టేస్తే
నానబెడతారా? దేనికి నానబెట్టడం?
బాదం పప్పులు అండి.
బాదం పప్పు అండి. ఆహా, బాదం పప్పు నెయ్యి వేసి నానబెడతారా మీరు? ఉహు.
లేకపోతే
నెయ్యి వేసి నానబెడితే బాగుంటుందండి బాదం పప్పు?
బాగుంటుంది.
మూత పెట్టారా? ఉహు.
నేను పెట్టేస్తా పడుకో.
పడుకోవాలా?
నైట్ నైట్ అయిపోయిందండి.
ఉమ్.
పొద్దున్న వేయాలి.
లేచాక?
ఇప్పుడు ఎక్కడ చక్కగా మెసి మెసి చేసుకొని ఇప్పుడు దీంట్లో పెట్టుకోవాలి.
ఉమ్. బాదం పప్పులా? బాదం పప్పులు అందులో పోసుకోవాలండి.
ఇప్పుడైతే దీంట్లో టెన్ ఇప్పుడైతే మొత్తం ఈ నెయ్యి పోసాక, మొత్తం నీళ్ళు పోసాక ఇప్పుడు
ఉమ్. నీళ్ళు పోస్తున్నారా నెయ్యి పోస్తున్నారా?
మొత్తం నెయ్యి పోసాలండి. సో
ఉమ్. సో
ఉండాలి. దశాక
ఏం కూర అదండి?
చెప్తున్నాను కానీ రోజు చెప్తున్నాను, తప్పకుండా చెప్పాలి.
ఉమ్.
నేను చెప్పబోతారనుకుని అని చెప్తే చాలా తర్వాత ఇలా పోసాక
మీరు ముద్ద తినండి ఫస్ట్. ఉమ్. ఉమ్.
దీంట్లో ఓకే.
ఉమ్.
ఎప్పుడు టేస్ట్ చూపించి టేస్ట్
ఉమ్. మీరు తినండి, మీరు టేస్ట్ చూ తినకూడదండి, అలా తాగకూడదు.
ఇలా ఫస్ట్ ఇది ఏం చేయాలంటే మూడు చేయాలి.
ఏం చేశారు ఇప్పుడు?
ఇప్పుడు నేను ఇప్పుడు అయితే దీంట్లో నీళ్ళు పూసుకున్నాను. ఓకే అండి, కొంచెం ఇప్పుడు మస్తు మస్తు ఉంటుందండి. ఇంకొన్ని ఇలా కలిపేస్తే ఇప్పుడు గ్యాస్ వెలిగించాలి. గ్యాస్
గ్యాస్ వెలిగించాను.
ఇప్పుడు వస్తే నేను పెట్టింది. బొమ్మ ఇస్తారమ్మా, ఇష్టం బాగుందా? లేకపోతే ఉప్పు వేయాలి. ఇప్పుడు
ఉప్పు సరిపోలేదా?
సరిపోతుంటమ్మా. పడుకుంటావా? పడుకుంది,
పడుకుంటుందా?
పడుకుంటుంది. ఉండేస్తే కాసేపు ఉండేస్తే ఉండేస్తే బాగుంటుంది.
నీ అన్నీ సైకిలా?
ఇదైతే బండి
దా.
మరి ఇదైతే పెట్టుకోండి.
ఆద్య ఇంకా వంట అయిపోయింది. ఇప్పుడేమో ఇందులోకి వచ్చావు మళ్ళీ. బాగాలేది, బాగాలేదే అది బాలా. అవన్నీ ఎక్కడ పడేసావు? అవి పడేసావు ఆ బొమ్మలన్నీ.
ఫస్ట్ కొడుతున్నా.
కొట్టు కొట్టు, అలా కొట్టే పడేసావు మొత్తం బొమ్మలన్నీ. సిక్సా ఫోరా? సిక్సా ఫోర్ కొట్టాలా?
కొడతారు అని ఉంటుంది.
కొట్టు.
అయ్యో షిట్
కట్టని ఇప్పుడు అనకూడదు, నువ్వు కొట్టలేనప్పుడు అనాలిదా. అంగు నువ్వు నవ్వలట్లేదు ఇప్పుడు కొంచెం మూడు ముద్దలు అయ్యే. నవ్వలేవా గమ్ముని?
ఫుడ్
హే
బాయ్. లేట్ అండి, పొద్దున్న చెప్తానే.
గుడ్, లైక్ చేయమని షేర్ చేయమని చెప్పు.
చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేసి చెప్పండి.
కామెంట్ చేసి నీకు చెప్పాలా ఏమని?
లే దా బాయ్ చెప్పాను, గుడ్ నైట్ చెప్పా అయితే.
గుడ్ నైట్ నీట్ అయిపోయిందండి.
నేను
ఇక్కడ పంపులండి దియాలు చూస్తాయి. ఇంకోండి
ఎవరైనా
ఆంజనేయ స్వామి అండి. ఇంకో ఇదంట మంటలో ఉంది అది కూడా
ఆంజనేయ స్వామి. అక్కడ ఎదురు వెళ్ళారా?
ఫోటో ఉంది. అక్కడ ఏమో పిల్లలు చాలా గోల్ చేస్తున్నారు.
అక్కడ ఎవరి పిల్లలు? నీ పిల్లలా? నీ టెడ్డీ బేర్లు ఏవి? ఇది ఒక బొమ్మే ఉంది, మిగతా బొమ్మలన్నీ ఏవి?
తడిసిపోయా.
తడిసిపోయిందా? సరేదా బాయ్ చెప్పేసి అందరికి మళ్ళీ బాయ్ చెప్పే.
బాయ్ అందరికి. కామెంట్స్లో చెప్పండి, మమ్మల్ని పిల్లలని చెప్పండి. ఇంకా.